హాయ్ అండి.
డాక్టర్ గారు చెప్పారు, డబ్బులు
మా సీతాఫలం చెట్టు నిండా బాగా ఫ్రూట్స్ పడినవి, బాగా దోరగా ఉన్నాయి.
తీసుకోండి.
ఇంకా 10 డేస్ ఆగితే బాగా పండుతాయి. ఎన్ని ఎరువులు వేసినా, ఎన్ని వాటర్ పోసినా, ఎన్ని మందులు వాడినా చెట్టు బాగా పెరగదు, అంత ఫ్రూట్ బాగా రాదు. కానీ వర్షం నీటికి బాగా పెరిగిద్ది చెట్టు. మనం ఎన్ని మందులు వాడినా పెరగని చెట్టు వర్షం నీటికి మాత్రం పెరిగిద్ది. వాటికి ఏమీ అవసరం లేదు. ఈ ఎండాకాలం చెట్లు బాగా ఎండిపోయినవి, ఎన్ని వాటర్ పోసినా ఎండిపోతానే ఉన్నాయి. కానీ 1 వీక్ నుంచి వర్షం పడటం వల్ల చెట్టు బాగా పచ్చగా చిగురించింది, కాయ బాగా వచ్చింది, కాయ బాగా పెరిగింది. ఒక 1 వీక్ ఆగితే కాయ పండుతుంది. దోరగా ఉంది ఇప్పుడు కాయ.
చెప్పారు.
వీలైనంత వరకు ఎవరైనా సరే ప్లేస్ ఉన్న వాళ్ళైతే ఇంటి దగ్గరే చెట్లు పెంచుకొని ఫ్రూట్స్ అయినా ఫ్లవర్స్ అయినా ఏవైనా కూరగాయలైనా సరే ఇంటి దగ్గరే పెంచుకోవడానికి చూసుకోండి.
వాళ్ళు సోమవారం ఆదివారం అన్నారు. ఆదివారం తర్వాత చిరాకు వస్తుంది, సోమవారం వచ్చేస్తాను. ఇప్పుడే అన్నారు. ఈ లోపు వాళ్ళు ఏదైనా మాట్లాడుకుని తీసుకుంటా.
ఆర్గానిక్ పంట, మనం ఎంత హెల్తీగా ఉంటా ఉంటే ఇంట్లో పండించిన వాటితో తింటే న్యాచురల్ ఫుడ్ తోటి హెల్తీగా ఉండగలుగుతాము. బయట ఫ్రూట్స్ తింటాం, బయట కూరగాయలు తింటాం, అన్నీ అలవాటు తగ్గించుకుందాం. న్యాచురల్ హెల్తీగా ఉండటానికి, ఆరోగ్యం కాపాడుకోవటానికి ట్రై చేద్దాం. మన ఆరోగ్యం మన రక్షణ.
మందుకుంటారు ఇద్దరు వండుకునేట్టుగా.
ఎంత ఇంట్లో ఫుడ్ తింటామో అంత హెల్తీగా ఉంటాము.